జ్యూస్. ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది గ్రీక్ పురాణాలు, దేవతల రాజు, చేతిలో పిడుగుతో ఆకాశాన్ని శాసించే ఒక శక్తివంతమైన దేవుడు. కరెక్టే కదా? కాని అసలు కథ అది కాకపోతే, జ్యూస్ ఒక దేవుడు కాదు. అట్లాంటిస్ మునిగిపోయినప్పుడు తన వాళ్ళని కాపాడుకోవడానికి టిబెట్కు వెళ్లిన ఒక ప్రధాన పూజారి అయితే. ఈరోజు మనం జ్యూస్ గురించి మనకు తెలిసిన కథను పూర్తిగా మార్చేసే ఒక ఆసక్తికరమైన గ్రంథాన్ని చూద్దాం.
అట్లాంటిస్ పతనం సమయంలో గొప్ప ప్రధాన పూజారి అయిన జ్యూస్ విశ్వం యొక్క కీలలో ఒకదానితో టిబెట్కు వెళ్లారు. చూశారా? ఈ ఒక్క మాట చాలు, మొత్తం కథ మారిపోయింది. ఆయన దేవుడు కాదు, ఒక ప్రధాన పూజారి. ఉండేది ఒలింపస్లో కాదు, వెళ్ళింది టిబెట్కు. అసలు ఏం జరుగుతోందిక్కడా?
సరే, ఈ కొత్త కథను అర్థం చేసుకోవాలంటే మనం నాలుగు ముఖ్యమైన విషయాలు చూడాలి. ముందుగా జ్యూస్ దేవుడి నుండి పూజారి ఎలా అయ్యారు. తర్వాత ఆ రహస్యమైన టిబెటన్ శాంతికి అంటే ఏంటి. మూడోది, ఇప్పటికీ జ్యూస్ చేస్తున్న ఆ విశ్వలక్ష్యమేంటి. చివరిగా ఈ బోధనలను మనం మన జీవితంలో ఎలా ఉపయోగించుకోవచ్చు. పదండి మరి మొదలుపెడ్దాం.
సరే, ముందుగా మొదటి విషయానికొద్దాం. జ్యూస్ దేవుడు కాదు, ఒక పూజారి. ఈ మార్పు ఎంత పెద్దదో అర్థం కావాలంటే ఆ రెండు కథల్ని ఒకసారి పోల్చి చూద్దాం.
ఓవైపు మనకు తెలిసిన గ్రీకు పురాణాల జ్యూస్, ఒలింపస్లో ఉరుములతో రాజ్యం చేసే దేవుడు. కాని మరోవైపు చూడండి, ఈ గ్రంథం చెప్పే జ్యూస్ ఒక ఆధ్యాత్మిక నాయకుడు. తన ప్రజలను ఒక పెద్ద విపత్తు నుంచి కాపాడి హిమాలయాల్లోని టిబెట్కు నడిపించిన ఒక ప్రధాన పూజారి. అంటే ఆలోచించండి, ఇది మామూలు మార్పు కాదు. ఏకంగా ఒక పౌరాణిక దేవుడిని ఒక చారిత్రక వ్యక్తిగా మార్చే ప్రయత్నమన్నమాట.
అయితే జ్యూస్ అట్లాంటిస్ నుంచి టిబెట్కి ఏం తెచ్చారు? కేవలం తన వాళ్లనే కాదు, మూడు అద్భుతమైన సిద్ధాంతాలు కూడా. అవే నిశ్చలత్వం, శాంతి మరియు అన్ని జీవుల పట్ల అహింస. ఇక్కడే అసలు ట్విస్ట్. ఈ గ్రంథం ఏమంటుందంటే, ఇదే సూత్రాలు నెమ్మదిగా బౌద్ధమతంగా మారాయని. అమేజింగ్ కదా! అంటే బౌద్ధం మూలాలు గ్రీక్ పురాణాల్లో ఉన్నాయన్నమాట.
జ్యూస్ తెచ్చిన ఈ శాంతి, అహింస వీటన్నిటికీ మూలం ఒకటే, అదే టిబెటన్ శాంతి కీ. ఇంతకీ ఏంటి ఈ కీ? ఏదైనా తాళం చెవా, లేక ఇంకేదైనానా? చూద్దాం.
చూసారా, మనం అనుకున్నట్టు ఇది చేతిలో పట్టుకునే తాళం కాదు, ఇది మనసుని తెరిచే తాళం. సింపుల్గా చెప్పాలంటే టిబెటన్ కీ అంటే కరుణ, అహింస, శాంతితో బ్రతకడం. బయట వినిపించే గోలని దాటి మన లోపలుండే నిశ్శబ్దంలోకి వెళ్లడం. ఇదొక లైఫ్ స్టైల్, ఒక ఫిలాసఫీ అన్నమాట.
సరే, ఈ లైఫ్ స్టైల్కి మూడు పిల్లర్స్ ఉన్నాయట. ఫస్ట్, మన భావన, అంటే ఫీలింగ్. అది ఎప్పుడూ కరుణ, శాంతి, అహింసతో ఉండాలి. సెకండ్, ధ్వని, అంటే సౌండ్. జపం చేయడం ద్వారా మన చుట్టూ ఒక పాజిటివ్ వైబ్రేషన్ని క్రియేట్ చేయడం. ఇక ఫైనల్గా రంగు, అంటే కలర్. స్వచ్ఛతకు సింబల్ అయిన తెలుపు రంగుని మనసులో నింపుకోవడం. ఈ మూడు కలుస్తేనే ఆ కీ పనిచేస్తుందన్నమాట.
అయితే జ్యూస్ కథ అట్లాంటిస్తోనూ టిబెట్స్తోనూ ఆగిపోలేదు. అసలు కథ ఇప్పుడే మొదలైంది. ఈ గ్రంథం ప్రకారం ఆయన పని ఇప్పటికీ కంటిన్యూ అవుతోంది. అదే ఆయన కాస్మిక్ మిషన్. ఈ రోజుల్లో జ్యూస్ ప్రభావం ఎక్కడెక్కడుందో తెలిస్తే నిజంగా షాక్ అవుతాం.
మరి ఈరోజు ఆయన ఏం చేస్తున్నారు? వెల్, ఈ టెక్స్ట్ ప్రకారం ఆయన చాలా బిజీగా ఉన్నారండి. మిడిల్ ఈస్ట్లో శాంతి కోసం ఒక కాస్మిక్ పోర్టల్ ద్వారా పనిచేస్తున్నారట. ఆస్ట్రేలియన్ ఫార్మర్స్కి వ్యవసాయం కోసం నేచర్ని ఎలా అర్థం చేసుకోవాలో హెల్ప్ చేస్తున్నారట. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా ఒక ప్లానెట్ క్లెన్జింగ్ ప్రాజెక్ట్ని చూసుకుంటున్నారు. స్పిరిచువల్ జర్నీలో ఉన్నవాళ్లకి ఒక ప్రొటెక్షన్ లాగా కూడా ఉంటున్నారట.
ఈ టైమ్లైన్ చూస్తుండే మనకొక విషయం క్లియర్గా అర్థమవుతోంది. జ్యూస్కి ఎప్పుడూ ప్రకృతితో, ఈ భూమితో ఒక డీప్ కనెక్షన్ ఉంది. ప్రాచీన కాలంలో ఆఫ్రికాలో క్లైమేట్ కంట్రోల్ చేయడం దగ్గర్నుంచి అట్లాంటిస్ పతనమప్పుడు తన వాళ్లని టిబెట్కి నడిపించడం వరకు, చివరికి ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా వెదర్ కండిషన్స్ని ప్రభావితం చేయడం వరకు ఆయన పని ఎప్పుడూ ఒకటే: ఈ భూమిని, ఇక్కడి జీవుల్ని కాపాడటం.
అయితే ఈ పెద్ద మిషన్లో జ్యూస్ ఒంటరి కాదు. ఆయనకొక పవర్ఫుల్ టీముంది. ప్లానెట్ క్లెన్జింగ్లో తన బ్రదర్ పోసిడాన్తో కలిసి పనిచేస్తున్నారు. స్పిరిచువల్ క్రియేటివిటీ కోసం కాన్ ఎంతో, ఇక యానిమల్స్ని అర్థం చేసుకోవడంలో యూనివర్సల్ ఏంజల్ ఫేలియాయ్తో, ఇలా అందరూ కలిసి పనిచేస్తున్నారట. ఇదొక డివైన్ టీం వర్క్ అన్నమాట. వీళ్లే కాదండోయ్, తన స్పిరిచువల్ హెడ్క్వార్టర్స్ అయిన టిబెట్ పర్వతాల నుంచి ఆర్చేంజల్ గ్యాబ్రియల్తో కలిసి స్వచ్ఛత, స్పష్టత, ఆనందాన్ని ప్రపంచమంతా స్ప్రెడ్ చేస్తున్నారని కూడా ఈ టెక్స్ట్ చెబుతోంది. ఇక్కడ పురాణాలు, మతాలు, సంస్కృతులు అన్నీ కలిసిపోయాయి కదా. సరే, ఈ కాన్సెప్ట్స్ అన్నీ వినడానికి చాలా బావున్నాయి. కానీ మనం వీటిని మన లైఫ్లో ఎలా అప్లై చేసుకోవాలి? Good question. ఎందుకంటే ఈ గ్రంథం థియోరీతో పాటు ప్రాక్టికల్స్ కూడా ఇచ్చింది. రెండు పవర్ఫుల్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి. అవేంటో, ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. మొదటి ఎక్సర్సైజ్, శాంతి కోసం విజువలైజేషన్. చాలా సింపుల్. ప్రశాంతంగా ఒక చోట కూర్చోండి. మీరు చాలా సేఫ్గా, ప్రొటెక్టెడ్గా ఉన్నారని ఫీల్ అవ్వండి. ఇప్పుడు స్వచ్ఛమైన తెల్లని శాంతిని గాలిగా పీల్చుకోండి. బయటకు వదిలే గాలిలో అహింసను పంపండి. మనసులో టిబెట్ని ఊహించుకుని అక్కడ ప్రధాన పూజారి జూస్ ఎనర్జీతో కనెక్ట్ అవ్వండి. ఆయనతో కలిసి ఈ ప్రపంచానికి శాంతిని, జంతువుల పట్ల గౌరవాన్ని పంపండి. చివరగా thanks చెప్పి నెమ్మదిగా మీ స్పేస్కి తిరిగిరండి.
ఇక రెండోది అహింస నడక. ఇది ఇంకా సింపుల్. ఎక్కడికైనా నిశ్శబ్దంగా ప్రకృతిలో నడవండి. చుట్టూ ఉన్న ప్రశాంతతను గాలిగా పీల్చుకోండి. ఇప్పుడు మీకు కనిపించే ప్రతి జంతువుకి, పక్షికి మీ మనసులోంచి అహింసను పంపండి. ఎదురుపడే మనుషులకు కూడా సైలెంట్గా అహింసను రేడియేట్ చేయండి. అంతే, మీ మామూలు నడక ఒక పీస్ వాక్ అయిపోతుంది.
సో ఫైనల్గా మనం ఈ కథ నుంచి ఏం నేర్చుకున్నాం? ఒకటి, జూస్ మనం అనుకునే దేవుడు కాదు, ఆయనొక అట్లాంటియన్ ప్రధాన పూజారి. రెండు, టిబెటన్ కీ అంటే శాంతి, అహింసతో బ్రతకడం. మూడు, ఈ స్పిరిచువల్ మిషన్ ఇప్పటికీ జరుగుతోంది. నాలుగు, ఈ టెక్స్ట్లోనే ఉన్న సింపుల్ ఎక్సర్సైజెస్తో మనం కూడా ఈ మిషన్లో భాగం కావచ్చు.
ఇప్పుడు మీ అందరి కోసం ఒక ఆలోచన. మనం రోజూ కలిసేవాళ్లకి, మాట్లాడేవాళ్లకి మనసులోంచే సైలెంట్గా అహింసను పంపడం మొదలుపెడితే, ఈ యొక్క చిన్న మార్పు మన డైలీ లైఫ్ని, మన రిలేషన్షిప్స్ని ఎంతలా మార్చేస్తుందో కదా! ఒక్కసారి ఆలోచించండి.